హాయ్ అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఉదయం లెగంగానే ఇంక ఇంటి ముందు కసువు అన్నీ ఊడ్చేసుకొని అన్నం కూర అయితే చేయబోతున్నాను. ఇంకా మిరియాల రసం పప్పు చారు అనమాట. ఇంకా రాత్రి అయితే ప్లేయర్కి వెళ్ళి వచ్చేలేక చాలా టైం అయిపోయింది. ఇంకా పన్నెండు అయింది ప్లేయర్ నుంచి ఇంటికి వచ్చేలేకే. ఇంకా పిల్లలతో ఇంక నిద్రపుచ్చి ఇంకా అటు ఇటు చేసేలేక ఒంటి గంట అయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈరోజు అయితే చాలా లేట్గా లేసాను. బస్ సాస్ బాబుకేమో స్కూల్ టైం అవుతుంది, ఎనిమిది నలభై కల్లా ఇంక బస్ ఎక్కించాలి, లంచ్ బాక్స్ అన్నీ రెడీ చేసేసి. అందుకని చెప్పేసి ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా మిరియాల రసం ఇంకా అదేవిధంగా ఒక పప్పుచారు అయితే చేస్తూ ఉన్నాను. ఓ పక్క అయితే పప్పు అయితే పొయ్యిన పెట్టేశాను. మిరియాల రసంలోకేమో ఇంక ఈ విధంగా మొత్తం అయితే నూరేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ విధంగా నూరేసేసుకున్న తర్వాత సాస్ బాబు అయితే లెగటం ఆలస్యం. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళలేక ఇంకా అమ్మ అయితే పూరి ఇంకా ఇప్పించలేక టిఫిన్ తెచ్చుకొని ప్రిన్స్ అమ్మని లేపాడు. ఇంకా వడ్డమ్మాయి లే ఇదిగో పూరి తింది కానీ లే అని చెప్పేసి లేకే లేచి ఇద్దరం కన్నా చెల్లెళ్ళు అయితే పూరి అయితే తింటా ఉన్నారు. ఒక పక్క అయితే పప్పు కూడా మనకు ఉడికింది. ఇంకా అన్నం కూడా నీరు దిగేసింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా పప్పులోకి కారం, పసుపు, కల్లుప్పు అన్నీ వేసేసిన తర్వాత మనం నూరు పెట్టేసుకున్నాం కదా అన్నీ. మిరియాల రసం కూడా చేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, ఇంక ఉల్లిపాయ కూడా వేసేసుకొని ఇంకా అవి కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మిరియాల రసంలోకి అయితే వాటిలో కావాల్సినవి మొత్తం అన్నీ దగ్గరగానే పెట్టేస్తున్నాను. ఇంక ఈలోపు అయితే చింతపండు కూడా నానబెట్టేసుకున్నది. చింతపండు కూడా ఇంక నానేలేక ఇంకా పిప్పు తీసేసి రసం వాటికైతే సపరేట్ చేసేసుకుంటా ఉన్నాను. ఈ లోపు అయితే మనకు ఉల్లిపాయ, పచ్చిమిర్చి మొత్తం అయితే బాగా ఎగుతూ ఉన్నాయి కదా. పప్పు కూడా ఉడికేసింది. ఇంకా అది కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మిరియాల రసం ఎప్పుడు ఒకలాగే కాకుండా కొత్తగా చేద్దామని చెప్పేసి నేనేం చేశానంటే కారం అన్నీ ఇంకా తాలింపులోనే వేసేసాను. ఈ ఫ్రై ఇంక ఇది కూడా చిన్నులపాయ, అల్లం, కొబ్బరి మొత్తం నూరేసి ఇంక మిరియాలు, ధనియాలు ఇంక అన్నీ నూరేసాను కదా. అవి అసలు పులుసులో వేయాలి, కానీ నేను తాలింపులోనే వేసి ఫ్రై చేసేలేకో ఏమో ఈరోజైతే ఇంకా మిస్టేక్ అయిందని అనుకుంటున్నాను. ఇంక ఇలా కూడా చేస్తారా చేయరా అని చెప్పేసి కమెంట్ చేయండి. నేనైతే ఇంక ఇప్పుడే ఇట్లా చేశాను. చాలాసార్లు ఏంటంటే చింతపులుసు పోసిన తర్వాతే నూరు పెట్టేసుకున్నది వేసేసుకునేదాన్ని. ఇంక అప్పుడప్పుడు అలా మిస్టేక్ అవుతూ ఉంటాయిలే. ఇంకెట్టయితే పప్పుచారులోకి చాలా బాగా అనిపించేసింది. కిలో ఎండు చేపలు అయినా వచ్చేలేకే ఎండు చేపలు కూడా తీసుకుంటూ ఉన్నాను. ఏమేమి చేపలు ఉన్నాయో చూపిస్తాను చూడండి.
రెండు యాభై ఇలా
అయ్యి యాభైకి ఈ యాభైకి అయినా అనేది
అమ్మా చేస్తారుగా, డైలీ చేస్తారు వీళ్ళు.
మా పాస్టర్ మరి కసుడుతున్నారు.
ఇదిగమ్మా, ఇదిగో యాభై రూపాయలు. ఇంకా ఇంకా ఈ యాభైకి మెత్తాడినా
మెత్తాళ్ళి రొయ్యలు ఉన్నాయా?
ఉన్నాయి.
అల్లో తెల్ల తీసుకొస్తే అప్పుడు
అయ్యో అయ్యో ఉన్నాయమ్మా.
అయ్యో
పడిందమ్మా, పడింది పడింది మళ్ళమ్మా, రా పడిద్దిరా.
పడిద్ది సాసోలే.
చెప్పమ్మా.
అవి కాదు తెల్లలేవా?
తెల్ల తేలేదమ్మా, తేలేదురా.
మరి ఇంకేమన్నా
చెప్పు, ఇంకేం ఇంకేం కావాలి?
ఏంటి ఉప్పు షాప్లో ఇంకా ఎందుకు ఇంకా అంత ఓటికి?
అయ్యి అవి చిలకలు. ఓకే.
అవి రేపు ఈసారి వచ్చినప్పుడు తీసుకోండి. సాస్ చేపలు అయితే ఇంకా కడ్డీ చేపలు అలానే మెత్తాల చేపలు అయితే తీసేసుకున్నాను. ఇంకా ఆ విధంగా తీసుకున్న తర్వాత సాస్ బాబుకి బస్ టైం అయింది. ఇంకా అదిగోండి బస్సు కూడా వస్తూ ఉంది. బాబుకి అన్నం పెట్టేసి శుభ్రం స్నానం చేపించేసి ఇంకా ఆ విధంగా బస్సుకి అయితే ఎక్కించి పంపించేసాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించేసింది. వెళ్తూ వెళ్తూ బాయ్ చెప్పేశాడు. మా తమ్ముడు అయితే మంచినీళ్ళకి వెళ్తూ ఉన్నాడు. అక్క అబ్బాయి బస్సుకి ఎక్కించావంటే ఎక్కించాను అబ్బాయి అని చెప్పేశాను. ఇంకా ఆ విధంగా అయితే త్వర త్వరగా ఇంక ఇంటికి వెళ్ళి మళ్ళీ బావకి పని టైం అవుతుంది కదా, పిల్లల్నేమో బడికి, మా ఆయన్నేమో పనికి పంపించాలి. ఇంకా పప్పు మిరియాల రసం అయితే చేస్తాను కదా, బావకు కూడా ఇంకా టైం అయింది. ఇంకా తొమ్మిది బావకి మధ్యలో వెళ్ళాలి పనికి. బావ అయితే ఇంక భోజనం చేస్తూ ఉన్నాడు. ఇంక ఉప్పు అన్నీ సరిపోయినాయి బావ అంటే సరిపోయినాయి రాజీ అని చెప్తా ఉన్నాడు. మిరియాల రసం ఏంది ఇంక ఈరోజు ఏంది ఇంకా కొత్తగా చేసావనేలేకే కొంచెం మిస్టేక్ అయిందిలే బావ. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట నాలుగున్నర మధ్యలో అవుతుంది. ఇంట్లో పనులు ఎక్కడ పనులు అక్కడనే ఉన్నాయి. మా అమ్మ అయితే ఫోన్ చేసింది. మా అమ్మని చూపికైతే వీడియోలో చాలా రోజులు అవుతుంది. ఇంకా అమ్మ అయితే ఫోన్ చేసి, అమ్మ నాయనమ్మ బరగొడ్లకి వెళ్తూ వెళ్తూ నీళ్ళు పోయిన పెట్టేసింది, స్నానం చేపిద్దురా, జడ వేసి స్నానం చేపిద్దురా అని చెప్పేసి లేక ప్రిన్స్ని తీసుకుని వెళ్తున్నాను. ప్రిన్స్ అమ్మా దా ఇంకా వెళ్తున్నాను. ప్రిన్స్ అయితే స్వెటర్ వేసిందా కూరుకోలేదు. ఇంకా అమ్మాయి చెప్పినట్టు వినాలి కదా, స్వెటర్ వేసాను. బొడ్డోడిని కూడా ఇంకా ముగ్గురిని ఇద్దరిని అయితే తీసుకుని వెళ్తున్నా. సాస్ బాబు వచ్చేసి సాయంత్రం ఐదున్నరకు వస్తాడు స్కూల్ నుంచి. ఇంకెళ్ళి అమ్మకి స్నానం చేపించేసి జడ వేసి ఇంక ఇంటికి వచ్చిన కాంచి ఇంట్లో పనులు చేసేసుకోవాలి. త్వర త్వరగా అయితే వెళ్దాం మరి.
మా ఊరు లొకేషన్ అదంతా. ఉదయం అట్ట జల్లు పడిపోయింది వర్షం. మళ్ళీ రేపు నాలుగో తారీఖు వర్షం ఉందని చెప్తుంది వార్తల్లో. త్వర త్వరగా వెళ్దాం. ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఇంక అమ్మోళ్ళ ఇంటికైతే వచ్చాను కదండి. పక్కన మా నాయనమ్మ కొట్టుండే లేకే పిల్లలకి ఒకసారి తినే కొనిపించేసాను. ఇంకా సుహాస్ బాబుని అదిగో అమ్మమ్మ దగ్గరికి వెళ్ళరా అంటే వెళ్ళట్లేదు అసలుకి. ఇంక ఈ లోపు అయితే మా నాయనమ్మ నీళ్ళు కాగబెట్టేసి అని చెప్పాను కదా. ఇంకా వచ్చిన అమ్మటిని పోద్దామంటే మా తమ్ముడు లేడు. ఇంకా అమ్మ ఏంటంటే ఇంకా ఆడ నుంచి ఇక్కడికి తీసుకొని రావాలన్నా కానీ ఇంకా అమ్మ చాలా భయపడిద్ది. ఇంకా అందుకని తమ్ముడు వచ్చిందాకుండి ఇంకా అక్కడ కూర్చోబెడితే ఇంక నేనైతే స్నానం చేపించేసాను. ఇంకా అలా అమ్మని పట్టుకొని ఎందుకు మా అబ్బాయి డ్యాన్స్ చేస్తున్నాడంటే, ఇంకా ఎప్పుడు పనుకున్నది చూసేది వేరు, ఇంకా నించునే లేకే ఇంక ఇట్లా ఎప్పుడు కూర్చొని ఎప్పుడు ఇలా నించొని నడుస్తామా అని చెప్పేసి వాడైతే పట్టుకొని ఇంకా అలా డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు. మేమందరం అయితే చాలా ఫన్నీగా అయితే నవ్వాము. ఇంకా అమ్మ వచ్చేసి ఇంకా మా అమ్మ వాళ్ళ పెద్దమ్మ, ఇంకా అమ్మమ్మ అయిద్ది. ఇంకా ఉదయం సాయంత్రం ఇంకా అమ్మ దగ్గరకు వస్తూ ఉండిద్ది. ఏందమ్మా తిన్నావా, ఇంకా మంచినీళ్ళు తాగావా, ట్యాబ్లెట్లు వేసుకున్నావా అని చెప్పేసి ఇంకా అడుగుతూ ఉండిద్ది. ఈ లోపు నేను ఇంకా అమ్మకు కూడా జడేసాను. సరేమ్మా ఇంకా కాసేపు అట్లా కూర్చో, ఎక్కువసేపు పడుకోమాకు అని చెప్పేసి నేనైతే ఇంక పిల్లలు కూడా నిద్రకు వచ్చారు. ఇంక పనులు చేసుకొని పిల్లలకి పెందలాడే స్నానం అవి చేపించేసుకోవాలి. నేను వెళ్ళొస్తా, నువ్వు జాగ్రత్త అని చెప్పేసాను. ఇంక సరేలమ్మా అని చెప్పేసి ఇంకో పెద్దమ్మ మా అమ్మ అయితే ఇంకా అవి అని మాట్లాడుకుంటూ ఉంటారు. సరేనా, నేను కూడా త్వర త్వరగా ఇంకింటికి వెళ్ళి బావాను మళ్ళీ సాస్ బాబు ఇంకా వచ్చే టైం అయింది. త్వర త్వరగా ఇంక ఇంట్లో పనులు చేసుకొని పిల్లలకి కూడా స్నానం అవి చేయించాలి, నీళ్ళు పోయిన పెట్టేసుకోవాలని చెప్పేసి వస్తూ ఉన్నాను. ఇంకా అమ్మేమో హాయ్ చెప్పంటే అమ్మమ్మేమో బాయ్ బాయ్ అంటా ఉంది. సరేనా, ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం మరి.